గారు, thank you so much. ఇప్పుడు Vaishnavi Chaitanya గారు మాట్లాడతారు. ఆల్రెడీ మైక్ ఇచ్చారు.
నిల్చోండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ, ఆడియన్సెస్ అందరికీ మమ్మల్ని జాయిన్ అయినందుకు thank you so much. Jack trailer ఇప్పుడే లాంచ్ అయింది. మీ అందరికీ నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. Jack సినిమా ఇది more about our lifes facing the world. Jack అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది
ఒక్కసారి మీరు వెనకాల తిరిగి ఆయన ఎక్స్ప్రెషన్ని చూడవలసిందిగా కోరుకుంటున్నాం మేము.
లైఫ్ ఫేసింగ్ the వరల్డ్ అంటే ఇంతుందా వన్ సినిమాలో.
యా, Jack అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో అది అందరి లైఫ్లో ఎప్పుడో ఒకసారి మనం ఎక్స్పీరియన్స్ చేసే ఉంటాం is what I feel.
Correct. ఎందుకు అంత డెప్త్గా స్టార్ట్ చేస్తాం అనుకోలేదు. Sorry, continue.
So మనం ఎప్పుడో ఒకసారి ఎక్స్పీరియన్స్ అయ్యే ఉంటాము. చాలా ఫన్గా, there is action, there is drama, చాలా ఎంటర్టైనింగ్గా, ఎక్సైటింగ్గా త్రూ అవుట్ the cinema ఉంటుంది. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మనం చూడొచ్చు. అది తొందరలోనే మీరు అందరూ ఏప్రిల్ 10th థియేటర్స్లో చూడొచ్చు. అండ్ ఎస్, ఈ సినిమాకి వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చినందుకు నేను చాలా చాలా గ్రేట్ఫుల్ అండ్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఎందుకంటే ఈ సినిమాలో చాలా మంచి అండ్ గ్రేట్ యాక్టర్స్తో వర్క్ చేసే ఛాన్స్ నాకు వచ్చింది. మంచి ఎక్స్పీరియన్స్ నాకు వచ్చింది. I'm very very grateful for this opportunity. And Prasad sir and Bapi sir, thank you నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు. And thank you very much ఇంత బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ని నా లైఫ్లో మీరు నాకు Jack ద్వారా ఇచ్చినందుకు. And Vijay sir, thank you so much ఈ సినిమాకి మీరు డిఓపిగా చేసినందుకు. చాలా రియలిస్టిక్గా బ్యూటిఫుల్ విజువల్స్ మీరు మాకు స్క్రీన్ పైన ఇచ్చినందుకు thank you very much. And Bhaskar sir, you are the sweetest person that I've ever met sir. So thank you first of all నాకు మీ డైరెక్షన్లో వర్క్ చేసే ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు. వైడ్ స్కేల్లో చూస్తే మాలాంటి యాక్టర్స్కి మీతో వర్క్ చేయడం అనేది చాలా ఒక డ్రీమ్ లాగా ఉంటుంది సార్. చిన్నప్పటి నుంచి మీ మూవీస్ చూస్తూ, మీ మూవీస్లో ఉన్న సాంగ్స్ పైన మేము వైబ్ అవుతూ, సార్ నేను ఆల్రెడీ సతాయిస్తున్నారులే మీరు.
ఇదే కంటెంట్.
సో అదే సినిమాలు చూస్తూ మీ సినిమాలో సాంగ్స్కి మేము వైబ్ అయ్యే దగ్గర నుండి టుడే నేను మీ సినిమాలో పార్ట్ అవ్వడం, మీ సినిమాలో సాంగ్స్లో పార్ట్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది సార్ నాకు. ఇది ఒక ఎక్స్పీరియన్సే కాకుండా for me this is also a journey. Thank you so much. And coming to our star boy, thank you so much for being so supportive and being the sweetest. సెట్లో మీరు వచ్చేటప్పుడు you get that energy and vibe with you. అది చాలా ఎక్సైటింగ్గా, ఇన్స్పైరింగ్ అనిపిస్తుంది నాకు. And there is so much to learn from him as an actor. Yeah, and yeah, నేను personally being there on the set, his dedication, his drive to the character or to the passion నేను ఎవ్రీ ఫ్రేమ్లో చూస్తుండే నేను. అది నాకు చాలా చాలా మోటివేషన్గా, చాలా ఎక్సైటింగ్ అనిపిస్తుండే నాకు. ఎవ్రీ డే చాలా మంచిగా అనిపిస్తుండే. I've had the best experience working with the great actors. And yes, ఇప్పటివరకు నాకు చాలా సపోర్ట్ అండ్ లవ్ వచ్చింది. ఏప్రిల్ 10th తర్వాత కూడా నాకు మా సినిమాకి అంతే లవ్, అంతే సపోర్ట్ మీరు ఇస్తారని నమ్ముతున్నాను. Thank you so much. April 10th రోజు Jack థియేటర్స్లోకి వచ్చేస్తుంది. Yes, thank you.
Thank you Chaitanya, thank you so much. So <laughs> కానీ చైతన్య గారి లైన్లో అమేజింగ్గా నచ్చింది ఏంటంటే భాస్కర్ గారి సినిమాలో పాట అవ్వడం, భాస్కర్ గారి సినిమాలో పాట అవ్వడం ఆవిడకి చాలా బాగా అనిపించింది అన్నారు. So beautiful. And అర్థమైంది నిజంగానే, కరెక్ట్. సో <laughs> ఇప్పుడు మీకి పర్ఫార్మెన్స్ చూసి మాకి ప్యార్ మొదలైంది, టిల్లు తర్వాత ఇష్క్ అయ్యింది, ఇప్పుడు మొహబ్బత్ హో గయా జీ, క్యా కరే అబ్. <laughs> సో ఆలస్యం చేయకుండా are star boy Siddhu గారిని మాట్లాడాల్సిందిగా మాట్లాడుతున్నామా మనం? Q&Aకి వెళ్తున్నామా?
Q&Aకి వెళ్ళిపోదాం.
ఒకటి ఏదన్నా ఒక
కాదు, ఇవాళ ట్రైలర్ మాట్లాడాలండి, మేము కాదు. So it's fine. మళ్ళీ మళ్ళీ చూస్తాయి, ఫ్రీగా ఉంటావు యూట్యూబ్లో, ఎందుకు చూడాయి, చూస్తాయి. Thank you. నచ్చిందని ఎక్స్పెక్టింగ్, మీ అందరికి నచ్చుంటుంది అనుకుంటున్నాను trailer. Thank you, thank you very much. Q&A start చేద్దాం.
ఎస్, ఒక
కాదు, ఇవాళ ట్రైలర్ మాట్లాడాలండి, మేము కాదు. So it's fine.
And ఆ ట్రైలర్లో ఒక డైలాగ్ మీరు మాట్లాడితే అది ఇంకా బాగుంటుంది అనుకుంటున్నాం sir.
నచ్చినాయి ట్రైలర్, మళ్ళీ మళ్ళీ చూస్తాయి, ఫ్రీగా ఉంటావు యూట్యూబ్లో, ఎందుకు చూడాయి, చూస్తాయి. Thank you. నచ్చిందని ఎక్స్పెక్టింగ్, మీ అందరికి నచ్చుంటుంది అనుకుంటున్నాను trailer. Thank you, thank you very much. Q&A start చేద్దాం.
Yes, house is open for Q&A session. హ్యాపీగా ప్రశాంతంగా అడిగేసేయండి.
Siddhu గారు, Venkat NTV sir.
Sir
Trailer చాలా బాగుంది,
సార్ కొంచెం ఆడియో పెంచుతారా, వినిపిస్తుందా? ఓకే సార్,
చాలా బాగుంది సార్ ట్రైలర్. అయితే సోషల్ మీడియాలో వినిపిస్తుంది ఏంటంటే ఇంకా షూటింగ్ ఇంకో కొంచెం ప్యాచ్ వర్క్ ఏదో జరుగుతుందని అంటున్నారు, నిజమేనా లేకపోతే కంప్లీట్ అయిపోయిందా సార్?
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ఎక్కడండి అయిపోయింది.
ఈ ట్రైలరు అంటే
అలే లేదండి, ఆయన అట్లా అంటారు కానీ ఆయన ఇక్కడ పెట్టిన రేపెల్లుండి కూడా నేను ఆశ్చర్యపోను, అది వేరే విషయం. బట్ ప్రస్తుతానికి అయిపోయింది సార్.
అదే ఇందులో మీరు చూస్తుంటే రా ఏజెంట్లా కనిపిస్తున్నారు కదా, అంటే గతంలో చేసింది టిల్లుకి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది.
సార్
సో ఆడియన్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నారు ఈ క్యారెక్టర్ని?
డెఫినెట్గా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు sir. I'm hoping, because it's a very big film అండి, it's a very strong film. In fact Tillu కంటే కూడా కథ wise Tillu purely character based. దీంట్లో ఏంటంటే కథ ఇంకా క్యారెక్టర్ రెండు ప్యారలల్గా ట్రావెల్ అవుతుంటాయి. సో డెఫినెట్గా దీన్ని చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు అనుకుంటున్నాను నేను.
వైష్ణవి గారు సార్, బేబీ సినిమా చూసిన అబ్బాయిలు మిమ్మల్ని బాగా తిట్టారు, అసలుకి అంత బాగా రిసీవ్ చేసుకున్నారు ఆ క్యారెక్టర్ని. సో ఇందులో కూడా మీ క్యారెక్టర్ చూస్తుంటే ఏదో Jack అంటే ఆయన ఏదో కొద్ది చీట్ చేసేలా కనిపించింది నాకైతే. అలాగే మళ్ళీ తిట్టే అవకాశం ఉంటుందా?
సార్ చీట్ చేస్తున్నట్టు ఎక్కడ కనిపించింది సార్ మీకు?
డ్యూయల్ రోల్లో కనిపించినప్పుడు నాకు అనిపించింది అది జస్ట్ కొద్దిగా.
లేదు లేదు సార్, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది క్యారెక్టర్, అట్లేం లేదు.
అంతేనా?
భాస్కర్ గారు ఇక్కడండి సార్, ఇక్కడ సార్.
యా యా యా
ట్రైలరు చాలా రేసీగా ఉంది. అంటే బిఫోర్ మీ సినిమాలతో పోల్చకూడదు ఏ కథ అది, బట్ ఫాస్ట్నెస్ ఉంది ట్రైలర్లో, ఫాస్ట్నెస్ ఉంది, క్యారెక్టరైజేషన్స్ ఉన్నాయి. నాకెందుకో ప్రకాష్ రాజ్ గారు సిద్ధు గారి మధ్య కెమిస్ట్రీ చాలా బాగా వర్కౌట్ అయ్యింది ఈ సినిమాలో అనిపిస్తుంది. సో మీ టేక్ ఆన్ ఏంటి అంటే ఎవ్రీ మూవీ నుంచి ఏదో ఒక టేక్ అవే ఉంటుంది మీ సినిమాల్లో, లైఫ్కి సంబంధించి కానీ ఏదో ఒకటి ఉంటుంది, ఏముంటుంది ఇందులో?
డెఫినెట్గా అది ఉంటుందండి ఇందులో. లేకపోతే అది లేకుండా సినిమా తీయడానికి నాకు మోటివేషన్ రాదు. సో ఇది ఫుల్ ఏంటంటే సిద్ధు ఆఫ్టర్ టిల్లు ఇదేంటంటే ఒక ఫుల్ ఎంటర్టైనర్గా ఉంటుంది. అట్ the same time ఏంటంటే ఖచ్చితంగా పాయింట్ కూడా ఉంది, అది ఇప్పుడు చెప్పలేను, సినిమా చూడండి. సో నా సినిమాలో ఉన్న ఆ చిన్న ఫ్లేవర్ ఏదైతే ఉందో, థీమ్ ఏదైతే ఉందో అది 100% ఉంటుంది.
సో సిద్ధు గారు సార్, డైరెక్టర్కి ట్రేడ్స్ ఉండాలి, ఇంపాక్ట్ ఉండాలి, అంటే సక్సెస్ ఫెయిల్యూర్స్ కాదన్నారు.
సార్.
భాస్కర్ గారిలో ఒక ట్రేడ్స్ ఉంటాయి మనం అబ్జర్వ్ చేస్తే. Jack విషయానికి వచ్చేసరికల్లా కొంచెం కమర్షియల్గా ట్రై చేసినట్టు అనిపించింది. అంటే మీరు ఫస్ట్ టైం మాకు సర్ప్రైజింగ్గా మీ